తొలి చూపులోనే కుర్రకారును పడేసిన హీరోయిన్ల లిస్టులో అన్షు పేరు ముందు వరుసలో ఉంటుంది. అమాయకపు చూపులు, ఆకట్టుకునే అందంతో మన్మధుడులో మహేశ్వరిగా అదరగొట్టింది ఈ ముద్దుగుమ్మ. అచ్చ తెలుగు పదహారణాల అమ్మాయిగా నటించి మొదటి సినిమాతోనే అందరినీ తన వైపు తిప్పుకుంది. నిజానికి మన్మధుడు సినిమాలో అన్షు కనిపించేది రఫ్గా 20-25 నిమిషాలు మాత్రమే. కానీ ఈ బ్యూటీ చూపిన ఇంపాక్ట్ మాత్రం అంతా ఇంతా అని చెప్పలేం. ఆమె లుక్ చూసి యూత్ దెబ్బకు పడిపోయారు. మన్మధుడు మూవీ తర్వాత ప్రభాస్ సరసన రాఘవేంద్ర సినిమాలో నటించింది. ఆ తర్వాత అన్షుకు అవకాశాలు కరువయ్యాయి. తర్వాత ఈ బ్యూటీ సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. పెళ్లి చేసుకుని ఫారెన్లో సెటిల్ అయింది. అయితే ఈ మధ్యకాలంలో మళ్లీ మీడియాలో ఫోకస్ అవుతోంది అన్షు. తాజాగా తన ఫ్యామిలీతో కలిసి బికినీలో చిల్లైంది అన్షు. తన భర్త, ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె సరదాగా ఎంజాయ్ చేసింది. దీంతో ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసి అన్షు ఎంతలా మారిపోయింది అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఈ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. పెళ్లయ్యాక కొంతకాలం పాటు సైకాలజిస్ట్గా పనిచేసిన అన్షు రీసెంట్గా వచ్చిన మజాకా సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. చూడాలి మరి ఈ అందం మరోసారి తెలుగు తెరపై సందడి చేస్తుందా లేదా అనేది.